ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా యొక్క జీవిత చరిత్రము 11వ అధ్యాయము. 1896లో కోపర్గాం సర్కిల్ రెవెన్యూ ఇన్స్పెక్టరుగా గోపాలరావు గుండు అనునతడుండెను. అతడు సంతానము కొరకు ముగ్గురు భార్యలను వివాహమాడెను. కానీ పాపం సంతానం కలగలేదు. సాయినాథుని ఆశీస్సులు పొందిన తరువాత సంతాన ప్రాప్తి కలిగెను. సాయికి కృతజ్ఞతగా ప్రతి ఏటా బాబాకు ఉరుసు ఉత్సవము జరిపించిన బాగుండునని గోపాలరావు సంకల్పించెను. బాబా అందుకు అనుమతించి ఆశీర్వదించుటచే బాబా ఉర్సు శ్రీరామనవమి నాడు జరుపుటకు నిశ్చయింపబడెను. ఉర్సు శ్రీరామనవమి ఉత్సవము 1897లో మొదటిసారి శ్రీరామనవమి నాడు ఉర్సు ఉత్సవము షిరిడీలో ప్రారంభించబడినది. ఈ ఉత్సవంతో పాటుగా మహమ్మదీయుల చందనపు ఉత్సవం కూడా ప్రారంభించబడినది. కొరాహ అను ఊరిలో గల బాబా యొక్క ముస్లిం భక్తుడు అమీర్ షక్కర్ అతడు ఈ చందనపు ఉత్సవము చేయించేవాడు. పెద్ద పళ్ళెములో మంచి గంధము పొడిని నింపి ఆగరత్తుల ధూపములతో మేళతాళములతో ఊరేగింపుకొని వచ్చి ద్వారకామాయి గోడలపై ఈ గంధమును చేతులతో అద్దుతారు. ఈ చందనోత్సవంతో పాటే శ్రీరామనవమి ఉత్సవములో పెద్ద జరి అంచుగల పట్టు బట్టలతో నిర్మించబడిన రెండు జెండాలను ఊరేగింపులో తీసుకుని వచ్చి మసీదుకు ఇరుప్రక్కల ప్రతిష్ఠించేవారు. అలా ప్రారంభమైన ఆ ఉత్సవము 1912లో శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ యొక్క ప్రేరణతో సంపూర్ణ శ్రీరామనవమి ఉత్సవముగా రూపుదిద్దుకొనెను. హరికథాగానాలు, ఊయల కట్టుట, గులాల్ పొడి చల్లుకొనుట మొదలగు కార్యక్రమాలు జరిగేటివి. మరుసటి రోజు ఉట్టి కొట్టుట కూడా ఉండేది. సూదంటు రాయి వలె బాబా ప్రతి మనిషిని ఆకర్షిస్తూ ఆశీర్వదిస్తూ సాయిరాముని వలె భక్తుల మధ్య కదులుతూ ఉండే ఆనాటి శ్రీరాముడే ఈ రూపంలో మళ్ళీ భూమిపై ధర్మస్థాపన కొరకు అవతారంగా వెలిశాడా అన్నట్లుగా ఉండేదట. గులాలపొడి కళ్ళల్లో పడినప్పుడు బాబా బిగ్గరగా కోపంతో అరిచేవాడు. ఆ కోపము అరుపులు మానవజాతిని ఆవరించి ఉన్న దుష్ట రావణ స్వభావములపై గాని వేరు కాదు. ఆ తరువాత గోపాలరావు గుండు మసీదును మరమ్మతులు చేయించి ద్వారకామాయిలో బండరాళ్లను వేయించాలని నిర్ణయించెను. కానీ బాబా ఆ రాళ్లను గ్రామంలో హిందూ దేవాలయ మరమ్మతులకు ఇప్పించెను. వాసుదేవానంద సరస్వతి ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సమీపమున గల ఒక తపోవనములో మహామహిమాన్వితుడైన సిద్ధపురుషుడు వాసుదేవానంద యోగేంద్రుడు ఉండేవారు. ఈయన దర్శనమునకు వేల కొలది భక్తులు వెళుతూ ఉండేవారు. నాందేడు నివాసి అయిన దాసగణు మరి నలుగురితో కలిసి వీరి వద్దకు వెళతాడు. అప్పుడు యోగీంద్రుడు షిరిడీ పేరు, సాయిబాబా పేరు వినగానే పులకాంకితుడై ధ్యానమగ్నుడై బిడ్డలారా, షిరిడి యందు నా పెద్ద అన్న కలదు కదా, ఆ మహాత్ముని దర్శింపక నన్నేల చూడవచ్చితిరి. సాయినాథుని ముసల్మానుడని ప్రజలు అనుకొనుచున్నను వారు నాకు అగ్రజులు. నా నమస్కారములతో ఈ నారికేళమును వారికి సమర్పింపుడు అని కొబ్బరికాయను ఇస్తారు. వారు తిరిగి నాందేడు చేరి 15 రోజుల తర్వాత షిరిడీకి ప్రయాణమై మన్మాడు చేరిన తరువాత కోపర్గాం వైపు పోవు రైలు ఆలస్యముగటచి పక్కనే ఉన్న వాగు దగ్గరకు చేరి వారి దగ్గర గల వేయించిన అటుకులలో కారం ఎక్కువగా ఉండుటచే వాసుదేవానంద సరస్వతి ఇచ్చిన కొబ్బరికాయను కొట్టుకొని కొబ్బరిని తురిమి అటుకులతో కలిపి తింటారు. పూర్తిగా తిన్న తరువాత ఆ కాయను బాబా కొరకు తెచ్చారని గుర్తుకు వస్తుంది. భయపడతారు. షిరిడీకి చేరగానే బాబా గణును పిలిచి ప్రేమతో అని అడుగుతారు. ఆశ్చర్యాన్ని పొందిన దాసగణు జరిగిన పొరపాటును చెప్పి క్షమించమని ప్రార్థిస్తూ ఇంకో కొబ్బరికాయను తెచ్చి ఇవ్వడానికి లేవబోతూ ఉండగా సాయి వారించి, బిడ్డా పోవలదు, నీవు తెచ్చే నారికేళం నా సోదరుడు ఇచ్చిన దానితో సరితూగగలదా? కానిమ్ము, మీరు నా బిడ్డలే కదా, నా ధనమంతా మీదే, మీపై నాకు ఎలాంటి కోపమూ లేదంటూ ఆశీర్వదిస్తారు. దీక్షిత్ వాడ. 1909లో కాకాసాహెబ్ దీక్షిత్ సాయి మహిమలు విని ప్రేరితుడై మొదటిసారిగా షిరిడీ వస్తాడు. ఇంగ్లాండ్లో ఉండగా రైలు ప్రమాదంలో కాలు విరిగిన దీక్షిత్ బాబా తన మహిమ ద్వారా కుంటితనాన్ని పోగొడతారేమోనని ఆశతోనే వస్తాడు. కానీ షిరిడీ చేరి సాయిని దర్శించగానే కాలు కుంటితనం కన్నా మనసులో గల కుంటిత భావాలను తొలగించమని ప్రార్థిస్తాడు. బాబా మహిమలను స్వయంగా చూసి షిరిడీలోనే స్థిర నివాసం ఉండాలనే ఆలోచనతో గురుస్థానకు ఉత్తరము వైపున గల కొంత స్థలాన్ని కొని ఒక వసతి నిర్మించుకుంటాడు. పై అంతస్తు తన కొరకు ఉంచుకుని క్రింది భాగాన్ని బాబా కోసం వచ్చే భక్తులకు కేటాయిస్తాడు. దీనిని దీక్షిత్వాడ అని పిలిచేవారు. దీనిని ప్రస్తుతం చాలా వరకు కుదించి సంస్థానం వారు దీనిలో కాఫీ, టీలు విక్రయిస్తున్నారు. బాలాసాహెబ్ మిరీకర్. బాలాసాహెబ్ మిరీకర్ ఒక సమయంలో కోపర్గాంకు తహసీల్దారుగా ఉంటాడు. ఈయన చితలి అనే గ్రామానికి వెళుతూ దారిలో సాయిని దర్శించి వెళదామని వస్తాడు. మసీదులోకి వెళ్ళి బాబాకు నమస్కరించి ప్రక్కనే కూర్చుంటాడు. అప్పుడు బాబా, నీవు ఇప్పుడు కూర్చున్నది ద్వారకామాయి. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఈమె నిరాడంబర భక్తులకు కన్న తల్లి కంటే మిన్న. ఈమె తన ఒడిలో కూర్చున్న నిజ భక్తులను కష్టముల నుండి ఆదుర్దాల నుండి తప్పించును. ఎవరు ఈమె నీడను ఆశ్రయిస్తారో వారి కష్టములన్నీ తొలగిపోవును. నీకు పొడుగాటి బాబా తెలియనా అంటూ చేతిని పాము పడగవలే పెట్టి చూపి అది మిక్కిలి భయంకరమైనది. కానీ ద్వారకామాయి తన బిడ్డలను రక్షిస్తూ ఉండగా ఆ సర్పము నిన్నేమి చేయలేదు అంటాడు. కొంతసేపటికి బాలాసాహెబ్ మసీదులో నుంచి లేచి బయలుదేరుతూ ఉండగా బాబా శ్యామాను పిలిచి బాలాసాహెబ్తో చితలి వెళ్ళమని ఆదేశిస్తారు. కానీ బాలాసాహెబ్ అందుకు అంగీకరించడు. బాబా ఇట్లా అంటారు, అతని మంచిని మనం కోరాము. బ్రహ్మదేవుడు నొసట వ్రాసిన దానిని ఎవరు తప్పించగలరు? ఆఖరికి శ్యామ తనతో రావడానికి మిరీకర్ అంగీకరిస్తాడు. రాత్రి 9 గంటల ప్రాంతంలో చితలీకి దగ్గరలో గల ఆంజనేయాలయంలో మిరీకరు శ్యామ బస చేస్తారు. వార్తాపత్రిక చదువుకుంటూ ఉండగా మిరీకర్ అంగవస్త్రంపై ఒక పాము ఎక్కి నిలబడి ఉండటాన్ని శ్యామ గమనిస్తాడు. బాలాసాహెబ్ భయపడతాడు. కొంతసేపటికి నడుం నుంచి సర్పం క్రిందికి పాకి దిగిపోతుంది. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు పోగై ఆ పామును చంపుతారు. మిరీకర్కు జరగబోయే ఈ పాము గండాన్ని ముందుగానే ఊహించి అభయమిచ్చాడు బాబా. అంతేకాకుండా తన రక్షణగా శ్యామాను కూడా వెంట పంపాడు. ఈ కథ ద్వారా మనం గ్రహించవలసిన నీతి, మనం బాబాను ప్రార్థించి రక్షణ కోరినప్పుడు మనకు రాబోయే కష్ట నష్టాలను, బాధలను ముందుగానే తెలుసుకొని తగిన రక్షణను, ఆశీర్వాదాన్ని మనకు అందించి తన మహిమాన్వితమైన శక్తి ద్వారా వాటి ప్రభావాన్ని చాలా వరకు తగ్గిస్తారు. కర్మఫలం బలీయమైనది కాబట్టి కేవలం నామమాత్రంగానే వాటిని మన చేత అనుభవింపచేస్తారు. ఈ కథలో బాలాసాహెబ్ మిరీకర్కు మామూలుగా పాము గండం నుండి ఉండవచ్చు. అయితే బాబా యొక్క అమోఘమైన వాక్కుల ఫలితంగా ఆ పాము ఆయన పైకి ఎక్కగలిగినా ఏమీ చేయలేకపోయింది. కాబట్టి సాయిని నమ్ముకున్న తరువాత తమకేవో మహిమలు, ఆశ్చర్యాలు, అద్భుతాలు జరగలేదని కొందరు భావిస్తూ ఉంటారు. సాయి తమకు ఏమీ చేయలేదని భావిస్తూ ఉంటారు. కానీ సాయి మనకు రాబోయే కష్టాలను చూడగలరు కాబట్టి వాటి నివారణ ప్రయత్నిస్తారు. 8వ అధ్యాయంలో శ్యామను పాము కరచిన కథలో కూడా శ్యామ వచ్చి బాబాకు విషయాన్ని చెప్పే కాలాన్ని వృధా చేయకుండా పాము విషాన్ని దిగిపోమ్మని బాబా ఆదేశించారు కదా. ఈ కథలలోని విశేషాలను కాబట్టి బాబా యొక్క మాతృప్రేమ తన భక్తుల రక్షణ కొరకు ఎలా ఉపయోగిస్తారో పాఠకులు ఊహించుకోవచ్చును. గురువు యొక్క అవసరం. ఏ యుగంలోనైనా గురువు యొక్క అవసరం ఆధ్యాత్మికంగా చాలా ఉంటుంది. దైవ స్వరూపులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా గురువుల వద్ద విద్యను ఆర్జించక తప్పలేదు. ఎంత ఉన్నత కులస్థుడైనా, భగవంతుడైనా, గుణవంతుడైనా, బలవంతుడైనా, పండితుడైనా ఆధ్యాత్మికంగా గురువు లేకపోతే ముందుకు సాగలేడు. కేవలం పుస్తక జ్ఞానం వలన దైవాన్ని పొందే దారి దొరకదు. మనకు తెలియని అడవి దారిలో మార్గదర్శకుని వలె సద్గురువు మనకు ఉపయోగపడతాడు.
ఈ విషయాన్ని సాయి మాటల్లోనే తెలుసుకుందాము. ఒకసారి దీక్షిత్ బాబా దగ్గరకు వచ్చి షిరిడీ నుండి వెళ్ళవచ్చునా అని అడిగాను. బాబా వెళ్ళమని జవాబిచ్చాను. ప్రక్కనే ఎవరో ఎక్కడికి అని ప్రశ్నించిరి. అప్పుడు బాబా, చాలా పైకి ప్రయాణము, అక్కడకు చేరుటకు అనేక మార్గములు కలవు. షిరిడి నుంచి కూడా ఒక మార్గం ఉన్నది. ఆ మార్గములో ప్రయాణం కష్టతరమైనది. దారిలోని అడవిలో పులులు తోడేళ్లు కలవు. మార్గదర్శకుని వెంట తీసుకుని పోయినచో అతడు తిన్నగా గమ్యస్థానమును చేర్చును. పులుల క్రూర జంతువుల గోతుల బారిని తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవిలోని క్రూర మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. పరమార్థము కేవలం గురుబోధ వలనే చిక్కును. బాబా యొక్క ఈ బోధనలోని సారాంశం, సంసారమైన ఈ జీవిత చక్రం దారి తెలియని కీకరారణ్యం లాంటిది. ఈర్ష, స్వార్థం, అసూయ అనే క్రూర జంతువులు ఈ అడవిలో పొంచి ఉంటాయి. ఏ క్షణాన వాటికి మనం బలి అవుతామో తెలియదు. ఈ దుర్గుణాలను దూరంగా ఉంటూ ప్రయాణం ముందుకు సాగాలంటే సద్గురు సహాయం చాలా అవసరం. కేవలం భౌతికవాదంలో పూర్తిగా ఇరుక్కుపోయి ధనానికి సుఖాలకే పరిమితమైన ఈనాటి మానవులందరినీ జ్ఞాన మార్గానికి మార్చి ముక్తి దారిని చూపించడానికి కైలాసాన్ని వదిలి వచ్చిన పరమశివుని గురు రూపమే షిరిడి సాయిబాబా. ఈ సద్గురుని పొందడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. నీవు నా వైపు చూస్తే చాలు, నేను నీ వైపు చూస్తానన్నారు. నీవు నా వైపు ఒక అడుగు వేస్తే చాలు, నేను నీ వైపు 10 అడుగులు నడిచి నీ ముందుకు వస్తానన్నారు. నా సలహా కానీ సహాయాన్ని కానీ కోరిన తక్షణమే నీకు ఇస్తానని వాగ్దానం చేశారు. శరీరాన్ని వదిలిన తరువాత కూడా మన కోసం ఇంకా ఈ భూమి మీదే గురు రూపంలో నిలిచిపోయారు శ్రీ షిరిడి సాయిబాబా. అలాంటి ఆ మహనీయుని పాఠకులైన సాయి భక్తులంతా ఈ క్షణాన్నుంచే తమ సద్గురువుగా భావించండి. సద్గురువు సర్వదేవతా స్వరూపుడు. ఈయనే సృష్టి స్థితి లయ కారకుడు. ఈ సమర్థుడైన సద్గురు పాదాలపై మన ధన మాన ప్రాణాలను సమర్పించి ఈ మానవ జన్మను చరితార్థం చేసుకుందాము. దాసగణు గంగా స్నానం. అది 1905వ సంవత్సరం శివరాత్రి నాడు దాసగణు దగ్గరలో గల గోదావరి తీరానికి వెళ్ళి స్నానం చేయాలని నిర్ణయించుకుని బాబాను అనుమతి కోరగా ఆయన, నీవు అంత దూరము పోనేలా, నా పాదాల చెంత గంగలేదా అని వాదిస్తాడు. బాబా సాక్షాత్తు శివస్వరూపుడని, గంగాదేవి వారిని ఆశ్రయించి ఉంటుందని కూడా గణువుకి తెలుసు. అయినా నదిలో స్నానం చేసినట్లుగా అవుతుందా అని సందేహిస్తాడు. అతని మనోభావాన్ని గ్రహించిన బాబా తన పాదాల చెంత దోసిలి పట్టమని దాసగణు దోసిలి నిండా తన పాదాల బొటన వ్రేళ్ల నుంచి పవిత్ర గంగాజలం సన్నని దారగా రప్పిస్తారు. అప్పుడు అతని ఆనందానికి అంతులేక ఆ జలాన్ని శిరస్సుపై జల్లుకొని గంగా స్నానం చేసిన సంతృప్తిని పొందుతాడు.
ఈశావాస్యోపనిషత్తు. దాసగణు ఈశావాస్యోపనిషత్తు యొక్క సారాంశమును గ్రహించలేకపోయి ఎంతోమందిని ఆశ్రయించగా వారు కూడా ఆయనకు అర్థమయ్యే విధంగా సారాంశాన్ని సరిగా అన్వయించి చెప్పలేకపోతారు. ఈ విషయంలో బాబా యొక్క సహాయాన్ని అర్థించాలని నిర్ణయించుకొని షిరిడీకి వెళ్ళి బాబాను అడుగుతాడు. సాయి అతనిని ఆశీర్వదించి, దీనిని గురించి నీవేమీ తొందరపడవద్దు. నీ తిరుగు ప్రయాణంలో నీవు విలీపార్లీలోని కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటికి వెళ్ళినప్పుడు అతని పనిపిల్ల నీ సందేహాన్ని తీర్చును అని చెబుతారు. గొప్ప గొప్ప పండితులకే అర్థం కాని ఈ ఉపనిషత్తును ఒక పనిపిల్ల వివరిస్తుందా అని అక్కడి వారంతా సందేహించిన దాసగణు మాత్రం బాబా వాక్కులను బ్రహ్మవాక్కులుగానే విశ్వసించెను. తిరుగు ప్రయాణంలో అతడు కాకా దీక్షిత్ ఇంట్లో బస చేశాను. వారి చిన్న పనిపిల్ల మధురంగా పాడుతూ చిరిగిపోయిన గుడ్డలను కట్టుకుని పాత్రలు తోముచుండెను. ఆమె నిరుపేద అయినా సంతోషభావంతో ఉండడం చూసి దాసగణు ఎంతో ఆనందిస్తాడు. తన మిత్రుడు ప్రధాన్ ద్వారా మంచి చీరను ఆమెకు బహూకరిస్తాడు. ఆ చీర కట్టుకుని ఆమె పరవశిస్తూ తోటి పిల్లలతో ఆడుతూ నాట్యం చేస్తుంది. మరుసటి రోజు ఆ కొత్త చీరను పెట్టెలో దాచుకుని మామూలు చింకి గుడ్డలు కట్టుకున్న నిన్న కొత్త చీర కట్టుకున్న ఆనందాన్ని అలాగే అనుభవిస్తూ ఉంటుంది. చింకి బట్టలు కట్టుకున్న విచారం కానీ నిరాశ కానీ ఆమెలో కనిపించదు. కాబట్టి కష్టసుఖములు మన మనోభావాలపైనే ఉన్నవి కానీ బాహ్యంగా బయట లేవు అని ఈశావాసోపనిషత్తులోని రహస్యాన్ని సూక్ష్మంగా గ్రహించగలిగాడు దాసగణు. ఈశావాస్యమిదం జగత్. ఈ జగత్తులోని ప్రతి వస్తువు ఈశ్వరుని సృష్టి. అందులో నీ మనోభావాన్ని బట్టి ఒకటి నీ దగ్గర ఉంటే సుఖపడుతున్నావు, అది లేకపోతే బాధపడుతున్నావు. సుఖదుఖాల మూలం మనసు గాని ఈశ్వరుడు కాదు. గౌతమ బుద్ధుడు కూడా బోధి వృక్షం కింద పొందిన జ్ఞానం ఇదే. మనస్సును జయించిన వాడికి సుఖదుఖాలు అంటుకోవు. అతడు నిత్యతృప్తుడు, నిత్య సంతోషి. అదే బ్రహ్మానంద స్థితి. ప్రియమైన పాఠకులారా, సాయి ఈనాడు శరీరంలో మన మధ్యన లేదు కదా, మనకు ఎలా ఆయన జ్ఞానబోధ చేస్తారు అని మీరు సందేహించవలసిన పని లేదు. పనిపిల్ల ద్వారా అనుభవపూర్వకంగా దాసగణుకు బోధించినట్లుగానే మనకు కూడా మనం చేసే పనుల ద్వారా, మన చుట్టూ ఉన్న మనుషుల ద్వారానే జ్ఞానాన్ని మనకు హత్తుకునేలా బాబా బోధిస్తారు. దానిని సత్యదృష్టితో తెలుసుకునే సూక్ష్మబుద్ధి మనకు ఉంటే చాలు. మనం సాయికి సర్వస్వ శరణాగతులమైతే ఆ సూక్ష్మ దృష్టిని కూడా ఆయనే ప్రసాదిస్తారు. మీరు చేసే ఈ పారాయణలో ఎల్లప్పుడూ ఏ విషయాన్ని ఎలా ఎంతవరకు మీరు శ్రద్ధగా గ్రహిస్తున్నారో సాయి మీ ఎదురుగా ఉండి గ్రహిస్తూనే ఉంటారు. బాబా యందు భక్తి పారాయణలో శ్రద్ధ కుదిరినప్పుడు విషయం మనసులో చక్కగా ప్రవేశిస్తుంది. అప్పుడు తదనుగుణంగా బాబా తన లీలలను మీకు తప్పక చూపుతారు. కాబట్టి సాయి ప్రేమామృతాన్ని రుచి చూడాలంటే పై విధంగా భక్తి శ్రద్ధలతో ఈ పారాయణ చేసి మీకు మీరుగా సాధించవలసినదే గాని ఇంకెవరో చేయదగిన సహాయం కాదు. ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేయు భక్తులకు దాసగణుకు బోధించినట్లుగా జ్ఞాన రహస్యాలను కరతామలకం చేయమని, అలాంటి వాటి వారి హృదయాలలో సాయి స్థిర నివాసి అయి ఉండాలని, వారి గృహాలు సాయి నిలయాలుగా మారాలని కోరుతూ ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. 11వ అధ్యాయం సంపూర్ణం.